ఇక్కడ లగచర్లపై రాహుల్ గొంతు విప్పాలి. విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న కేటీఆర్. చిత్రంలో లగచర్ల బాధితులు. సమయం ఇస్తే ఆయనను కలిసేందుకు సిద్ధం. తెలంగాణలో దురాఘాతాలపై స్పందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, బాధ్యత ప్రధానికి లేదా అంటున్న కేటీఆర్. ఢిల్లీలో జాతీయ మానవ హక్కుల మహిళా ఎస్సీ ఎస్టీ కమిషన్లకు బాధితుల ఫిర్యాదు. మణిపూర్ గురించి తరచూ మాట్లాడే రాహుల్ గాంధీ తెలంగాణ గురించి ఎందుకు స్పందించడం లేదు? తెలంగాణలో ఎన్ని దురాఘాతాలు జరుగుతున్నా ముఖ్యమంత్రిని నియంత్రించరా? ఇక్కడి ఆడబిడ్డల మాటలు వినబడడం లేదా? కష్టం వచ్చినప్పుడు ఒక్క పిలుపు పిలిస్తే వెంటనే వస్తానని ఎన్నికల సమయంలో చెప్పిన రాహుల్ ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అని బారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రశ్నించారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్లలో ఇటీవల అధికారులపై దాడి చేశారంటూ కొందరు గ్రామస్తులపై కేసులు పెట్టి అరెస్టు చేసిన నేపథ్యంలో బాధిత కుటుంబ సభ్యులు సోమవారం ఢిల్లీలో మాజీ మంత్రులు సత్యవతి రాథోడు, సబిత, ఇంకా బారస నాయకులు కోవ లక్ష్మి, మాలోత్ కవిత, తులా ఉమా, హరిప్రియ, ఎంపీలు కేఆర్ సురేష్ రెడ్డి, వద్దిరాజు రవిచంద్ర, దామోదరరావు పాల్గొన్నారట. ఇక్కడ ఢిల్లీలో వీళ్ళందరూ వెళ్ళి అక్కడ మాట్లాడుతున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ విమర్శలు చేస్తున్నారు. మణిపూర్లో జరిగిన ఘటనపైన, మణిపూర్లో ఉన్న మారణహోమం పైన మీరు మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ లగచర్ల తెలంగాణలో వికారాబాద్ జిల్లాలో కొడంగల్ నియోజకవర్గంలో లగచర్ల బాధితుల గురించి మీరు ఎందుకు మాట్లాడడం లేదు? పిలిస్తే పలుకుతా, పిలిస్తే వెంటనే వస్తా అని ఎలక్షన్లలో మాట్లాడిన రాహుల్ గాంధీ ఇప్పుడు మీరు ఎక్కడ పోయిల్లు? మరి వీళ్ళకి న్యాయం చేయరా? మణిపూర్ మాత్రమే గుర్తుకొస్తుంది కానీ లగచర్ల మీకు గుర్తుకు రాదా? ముఖ్యంగా ఆడబిడ్డలు అంతా గిరిజనులకు సంబంధించిన వాళ్ళని చెప్పి వాళ్ళ ప్రెస్ మీట్లో మాట్లాడి వాళ్ళంతా జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్, మహిళా కమిషన్ కలిసి వాళ్ళ యొక్క బాధలు చెప్పుకున్నట్టుగా ఇక్కడ వార్త. మొత్తానికైతే ఏది ఏమైనా ఇక్కడ ఆడబిడ్డల పైన పోలీసులు కొంత దురాగతనాలు చేసినట్టుగా వాళ్ళు మీడియా ముందుగా చెప్తున్నారు. మరి కొన్ని పత్రికలు మాత్రం దీన్ని ప్రచురించడం లేదు. ఇంకో ఈనాడు, నమస్తే తెలంగాణ కొన్ని పత్రికలు మాత్రమే ఈ వార్తను రెగ్యులర్గా ప్రచారం చేస్తున్నాయి.